మరి శనివారం వచ్చిందంటే మన కార్యక్రమంలో ప్రత్యేకమైన గెస్ట్ ఎవరు వస్తూ ఉంటారు, వాళ్ళ ఆహార నియమాలు, జీవనశైలి విధానాలు మనతో పంచుకుంటూ ఉంటారని మనందరం ఎదురు చూస్తూ ఉంటాము. మరి ఈ రోజు గెస్ట్లో స్పెషల్ అతిథిగా మనం అందరం మెచ్చిన మన Jackie గారు వచ్చేసారు. నమస్కారం Jackie గారు.
నమస్తే అండి.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అమ్మ.
ఆరోగ్యమే మహాయోగం ప్రోగ్రాం రావడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే manthena Satyanarayana గారి గురించి వినడం, చూడడం చాలాసార్లు జరిగింది. అంటే ఫ్రీక్వెంట్గా ఆయన మన ఇంటికి వచ్చి రోజు మనకు కనిపిస్తూ మీరు ఇలా తినాలి, ఇలా ఉండాలి అని రోజు మనని హెచ్చరిస్తూ ఉంటారు. వెరీ హ్యాపీ అండి నిజంగా. నేను కూడా ఒకసారి మీ బోధన వచ్చి ఆ లోపలంతా అట్మాస్ఫియర్ అంతా చూశాను. I'm very happy అనమాట. చాలా బాగుంది.
ధన్యవాదాలు.
అండి,
zee telugu ప్రేక్షకులందరికీ నమస్కారములు.
Jackie గారు, సుపరిచితమైన ఫేస్ అని చెప్పడానికి మీ ఫేస్ అనేది బెస్ట్ ఎగ్జాంపుల్. ఎన్నో సంవత్సరాల నుంచి ప్రేక్షకులందరినీ అభిమానిస్తూ వస్తున్నారు, వారు కూడా మిమ్మల్ని ఆదరిస్తూ వస్తున్నారు, మంచి ఎంటర్టైన్మెంట్ ప్రొవైడ్ చేస్తున్నారు. మరి ఈ సుదీర్ఘ ప్రయాణం ఒకసారి రీల్ వేసుకుంటే కనుక మొదటి నుంచి ఇప్పటి వరకు ఎలా అనిపిస్తూ ఉంటుంది మీకు?
చాలా హ్యాపీగా ఉందమ్మా. నేను చాలాసార్లు చెప్తాను, మనం చేసే పనిలో మనం ఎప్పుడు పరిగెడుతుంటాం, పరుగు ఆపితే అయిపోతాం. డెఫినెట్గా పరిగెడుతూ ఉండడమే. వెరీ హ్యాపీ అండి. చాలా చూస్తూనే ఉన్నారు కదా, అలాగే అన్ని సంవత్సరాలుగా ఇంకా మనం చూస్తున్నారంటే ఆ దేవుడి దయ వల్ల.
అవును.
అట్లాగే మనం కూడా అలాగే ఉండాలి.
అవును.
ఒక పనిలో ఉన్నప్పుడు మనం డెడికేటెడ్గా ఉండాలి, ఎమికబుల్గా ఉండాలి. ఏ పనిలో అయితే మనం వాళ్ళకి కంఫర్టబుల్గా ఉన్నామో డెఫినెట్గా మన జర్నీ అట్లానే సాగుతూ ఉంటుంది.
టీవీ స్టార్స్ని లేదంటే మూవీ స్టార్స్ని ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళని చాలామంది అడిగితే నేను అనుకోకుండా వచ్చానండి, అసలు ఇది అనుకోలేదండి అలా అవుతానని చాలామంది అంటూ ఉంటారు. సేమ్ మీ స్టోరీ కూడా అలాంటిదేనా?
ప్రతి ఒక్కరికి ఇప్పుడు చాలామందికి యాక్టర్ అవ్వాలని ఉంటుంది, లోపల ఉండొచ్చు కానీ అవకాశాలు లేకపోవచ్చు.
అవును.
నేను బేసిక్గా చెన్నై కెమెరా జాయిన్ అయ్యి కెమెరా నుండి యాక్టర్ని అయ్యాను. కొంతమంది చూసి ఇది బాగానే ఉన్నాడే, పొడుగ్గా ఉన్నాడు, ముక్కు బాగానే ఉంది, ఫోటోజెనిక్ ఫేసు ఇట్లా అనుకోవడం.
<laughs>
విపిన్ దాస్ గారు అని ఒక కెమెరామెన్ అండి, మలయాళంలో చేశారు ఆయన. 1000 సినిమాలు ఎన్నో చేశాడు ఆయన.
ఓకే.
ఆయన నేను ఎక్కడ అప్పట్లో వచ్చి కెమెరాలకి ఫోకస్ తీసుకోవాలంటే టేప్ పట్టుకున్నారు, అది చూస్తూ ఉంటారు. You finder చూసి ఏమే బాగున్నాయా ఫోటోజెనిక్ ఫేస్, యాక్టర్ అవ్వచ్చు కదా. అవునా అండి అంటే పెద్ద సిగ్గుపడుతూ ఉండేవాడిని నేను. ఈ కాకినాడ నుండి వచ్చిన ఒక చిన్న సిగ్గు అవన్నీ ఉంటాయి. అయితే ఎటకారం ఎక్కువ ఉండేది బాగా.
అవును.
ఆ ఎటకారం ఉండడంతో జనాలను అందరిని ఏడిపిస్తూ ఉండేవాడిని. యాక్టివ్గా ఉండడంతో యాక్టర్ అయ్యాను నేను. అప్పుడు నన్ను విజయభాస్కర్ అని ఒక అతను, నేను ఒక హిందీ సినిమా ఒకటి చేస్తున్నప్పుడు విజయభాస్కర్ చూశాడు, కే విజయభాస్కర్. ఏమైనా యాక్ట్ చేయొచ్చు కదా సార్, నువ్వు డైరెక్ట్ చేస్తే చేద్ది కానీ లేవయా అన్నాను.
ఓకే.
అలా తను డైరెక్ట్ చేయడం, ప్రార్థన అనే సినిమా, అక్కడి నుండి నేను యాక్టర్ అవ్వడం, మళ్ళీ నా కెమెరా వర్క్ నేను చూసుకుంటూ ఉండేవాడిని.
యాక్టర్. అవును.
ఆ సినిమాలు రావడం, ఒక 7-8 సినిమాలు హీరోగా చేశాను. సత్యారెడ్డి గారు ఒక ఆయన నన్ను హీరోగా పెట్టుకున్న సినిమాలు తమ్మారెడ్డి భరద్వాజ్ గారు, రామానాయుడు గారు ప్రొడ్యూస్ చేశారు. కాకపోతే ఏదో ఆడాయి అంటే సినిమాకి సక్సెస్ కావాలి, సక్సెస్ ఉంటే ఎక్కడో ఉంటాం, సక్సెస్ లేదు అంటే దేవుడి దయ వల్ల టీవీలో సక్సెస్ వచ్చింది.
అవును.
వచ్చిన చోట ఎప్పుడు వదలకూడదమ్మా.
అవును.
ఇక్కడ సక్సెస్ వచ్చింది కాబట్టి దీన్ని కంటిన్యూ చేస్తున్నాం. మధ్య మధ్యలో అడపదడప సినిమాలు వస్తుంటే ఇది మనకు అన్నం పెడుతుంది, ఇది బాగుంది కాబట్టి ఇక్కడ ఉండిపోయాను. ఎక్కువ టైం ఉన్నప్పుడు వచ్చినప్పుడు అక్కడ చేస్తున్నాను. అది నా జర్నీ.
బట్ ఎక్కడైనా మీరు చెప్పినట్టు కన్సిస్టెంట్గా పరిగెడుతూ ఉన్నారు మీరు.
డెఫినెట్గా అమ్మ, ఎక్కడ ఏది ఎనీ వర్క్ మనం పరిగెడుతూ ఉంటేనే, పరుగు ఆపేసామంటే ఆపేస్తారు మనల్ని, మనం ఆపకూడదు.
అవును. అవును.
ఇప్పుడు ఆయన పరిగెడుతున్నా, మీరు పరిగెడుతున్నా, నేను పరిగెడుతున్నా, అందరూ పరిగెడుతుంటే ఆపకుండా వెళ్తున్నాం కాబట్టి మనకు ఆ గ్రోత్ అది
అవును. సో కన్సిస్టెన్సీ గురించి మాట్లాడుకున్నప్పుడు డాక్టర్ గారి గురించి మాట్లాడుకోవాలి.
తప్పకుండా.
ఎన్నో సంవత్సరాల నుంచి మనందరికీ స్క్రీన్ పైన కనిపించిన, ఇప్పుడు ఓటీటీలో కనిపించినా, లేకపోతే ఇతర సామాజిక మాధ్యమాల్లో కనిపించినా కూడా కన్సిస్టెంట్గా డాక్టర్ గారు కొన్ని చెప్తున్నారు.
అవును
ఉప్పు మానేయండి, లేకపోతే ఇలా చేయండి, ఖచ్చితంగా వ్యాయామం చేయండి అని చెప్పి అందరికీ ఉండేది. డాక్టర్ గారు మీకు బోర్ కొట్టదా అండి చెప్పి చెప్పి విని విని? ఎందుకంటే హర్షించే వాళ్ళకంటే కూడా విమర్శించే వాళ్ళు కూడా
అవును, ఎక్కువ ఉంటారు.
అవునమ్మా,
చాలామంది ఉంటారు.
అవును
ముఖ్యంగా నువ్వు ఇది తినొద్దు అని చెప్తే మాత్రం విమర్శ అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది. మరి మీరు ఆ విమర్శలను ఎలా ఎదుర్కొంటూ ఉంటారు? ఇంత కన్సిస్టెంట్గా ఎలా చెప్పాలనిపిస్తూ ఉంటుంది మంచి విషయాల్ని?
ఈ విధానమే సముద్రానికి ఎదురెత్తటం లాంటిది.
అవును.
మనం చెప్పే విషయాల్ని స్వీకరించేవారు, విని ఆనందించి పొగిడేవారి కంటే కూడా మన వ్యతిరేకించేవారు సమాజంలో 95%, 99% ఉంటుందని నాకు ముందే తెలుసు. కాబట్టి ముందే అట్లాంటి దానికి మనం మెంటల్గా ప్రిపేర్ అయినప్పుడు ఎప్పుడు ఇబ్బంది అనిపించదు.
కష్టం అనిపించదు.
ఏదో ఎక్స్పెక్ట్ చేసి అటు వెళితే ఫెయిల్ అవ్వటము, ఆశించింది రాకపోతే నిరుత్సాహం అనేది ఉంటుంది. మేము అటించి ఏమి ఎక్స్పెక్ట్ చేయాల, ఇటించి ఇవ్వటమే మా డ్యూటీగా పెట్టుకున్నాం. కాబట్టి ఇన్ని సంవత్సరాలు గడిచినా బోరు కొట్టడం, ఫీల్ అవ్వటం, ఇంకెన్నాళ్ళు ఎంత చెప్పినా ఇంత పర్సంటేజ్ కంటే మారట్లేదు, ఏదో 10 రోజులు, నెల, 2 నెలలు, 4 నెలలు చేస్తారు, మళ్ళీ వదిలేస్తారు, మళ్ళీ ఫాలో అవుతారు, మళ్ళీ వదిలేస్తారు, ఏదో కంటిన్యూస్గా కాన్స్టెంట్గా ఫాలో అయ్యేవాళ్ళు కొద్ది పర్సంటేజే కనపడుతున్నారు అనేది రిజల్ట్స్ మనకు అనవసరం.
అవును.
అవసరం ఇది సమాజానికి. ఎవరు ఎవరు అవసరమైన వారికి ఎంతకంటే మార్గం గొప్పది మరొకటి లేదు.
అవును,
ఎవరు చేయాల్సిన బాధ్యత వాళ్ళు నెరవేర్చాలి కాబట్టి మా బాధ్యత మేము చేస్తున్నాం.
చాలా మంచి మాట అండి.
అవును.
ఎందుకంటే ప్రతి దాంట్లో మంచి చెడు అన్నిట్లో కన్నాలు వెతుకుతూనే ఉంటారు.
అవును
ఇది చాలా సహజమైన విషయం. ఒక మంచి చెప్తున్నప్పుడు మంచిలోంచి చెడు ఏదో ఒక మాట దొల్లిందంటే అది పట్టుకుంటారు,
అవును
ఎప్పుడెప్పుడు దొరలకపోతుందా అని వెయిట్ చేస్తూ ఉంటారు.
పోతే అది వెయిట్ చేస్తుంటారు. దీనికి ఏంటంటే ఒక పని మనం చేస్తున్నప్పుడు ఇందాక అదే చెప్పుకున్నాం, ఆయన ఒక మంచి కార్యక్రమం పట్టుకున్నారు, అది చెప్దాం, మనం వంతు చెప్పుకుంటూ వెళదాం, వినేవాడు వింటాడు, విన్నోడు వినడు. ఇప్పుడు 6 నెలలు చేసి మానేస్తారు. నేనే ఉన్నాను ఎగ్జాంపుల్, ఎక్కడ కాదు నేనే ఉన్నాను.
అవును
కొంచెం పుటాన్ అయ్యాను వెయిట్ అనగానే నేను ఓ దేవుడి దగ్గరికి వెళ్దాం, ఒక అరుణాచలం వెళ్దాం, తిరుపతి వెళ్దాం, అది ఎప్పుడు వెళ్తాను నాకే తెలియదు.
అవును
నేను 6 months 7 months doctor గారు నేను రైస్ తిన్నాను, ఫిల్ చేస్తాను టిఫిన్ ద్వారానో ఫ్రూట్స్ ద్వారానో అది ఫిల్ చేస్తాను.
అయ్యా అవునండి, కోటదారు. అవునండి
అంటే రైస్ తినేటప్పటికి ఏమవుతుందంటే నాకు ప్రాబ్లం, మన అందరికీ ఉన్న ప్రాబ్లమే.
అవునండి.
అవును.
ఫస్ట్ పచ్చడితో స్టార్ట్ చేస్తాం, పప్పుతో స్టార్ట్ చేస్తాం, కూరకి వెళ్తాం, ఆ రసం సాంబార్ వేసుకుంటాం, పెరుగు తింటాం, అంటే ఇంత తింటాం.
అవును.
అది సరే టిఫిన్ అనుకో, అబ్బా బోరు కొడుతుంది లేవు, 2 దోశ తిని లోపలికి చాలా అనిపిస్తుంది.
అవును
అట్లా కొంతమంది డైట్ చేస్తారు.
అవును
అయిపోయాక 6 నెలలు 7 నెలలు అయిపోయిన తర్వాత చాలా ఇంతకాలం ఎందుకు ఏదో బతికే తిండి కూడా తినకుండా ఎందుకు మళ్ళీ స్టార్ట్ చేస్తాం, మళ్ళీ ఏదో అనిపిస్తుంది.
అవునండి,
అలాగా ప్రతి దాంట్లోనే అందరూని ఆ రెగ్యులర్గా ఫాలో అవ్వలేరండి, అవ్వలేరు.
ఫాలో అవ్వలేరు.
కాకపోతే మనకు అనిపిస్తుంది.
అవును.
డాక్టర్ గారు చెప్పినట్టు ఒక ఏజ్ వచ్చేటప్పటికి కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి వాకింగ్ అనేది ఇన్ని నిమిషాలు
అవునండి.
అవును.
చేయాలి, ఉప్పు తగ్గించాలి, కారం తగ్గించాలి. నేనైతే ఉప్పు ఎక్కువేసుకుంటాను డాక్టర్ గారు, నాకు ఉప్పు లేనిదే నేను తినలేను, నాకు దోశ వేస్తే నూనె అంటుకోవాలి, బట్ ఆ లిమిట్గానే తినేది ఒక 3 దోశలు తింటే ఒకటే తింటాను, అట్లా అలా కంట్రోల్ చేస్తున్నాను తప్ప అది ఆపలేకపోతున్నాను.
అబ్బో! <laughs> అవును అవునండి, ఆపలే.
దాన్ని మీరు ఏమైనా చెప్తే వింటాను నేను.
<laughs> ఇప్పుడు వరకు ఎంజాయ్ చేసాం జీవితానికి సరిపడా.
అవును
కానీ ఇక్కడి నుంచి కొంచెం ఉన్నన్నాళ్ళు సమస్యలు వచ్చే ఏజ్కి ఇది.
అవును
మనకు జీవించినంతకాలం నటించడానికి అవకాశం ఉంది.
అవునండి.
కానీ కొంతమందికి ఒక స్టేజ్ వచ్చాక శరీరం సహకరించక ఆ ఫీల్డ్ మన రిజెక్ట్ చేసేస్తుంది.
అవును
ఆ ఛాయిస్ మనం ఇవ్వకూడదు ఫీల్డ్కి.
అది అవును
నటన అనేది మీకు ఒక సంపాదన. ఇన్ని సంవత్సరాలు ఆ ఫీల్డ్లో బ్రతికి ఇంకొక దానికి వెళ్ళలేం. కూర్చుని ఎంజాయ్ చేద్దామన్నా ఆరోగ్యం లేకపోతే అది కూడా చేయలేరు. అందుకని ఏం చేయాలన్నా, ఏం ఎంజాయ్ చేయాలన్నా, సంపాదించుకున్న పేరు ప్రతిష్టలతో కానీ కాస్త ఇట్లా డబ్బుతో కానీ ఆనందంగా గడపాలన్నా ఇది ఒకటి బాగుంటే ఏదైనా చేయొచ్చు.
అదే
దీన్ని బాగోటానికి ఏం చేయకుండా అందరూ అన్నీ చేద్దాం అనుకుంటారు, అక్కడ ఫెయిల్ అవుతారంట.
అవును కరెక్ట్ అండి, you're right అండి.
అందుకని దీనికోసం కొంత సమయం, దీనికోసం కొంత డిసిప్లిన్, దీనికోసం కొన్ని కఠినంగా మైండ్లో నిర్ణయాలు తీసుకోకపోతే మాత్రం ఏజ్ పెరిగే కొద్దీ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయి అంట.
యాహ్!
ఏదన్నా ఒక సమస్య వచ్చిన తర్వాత మొదలు పెడతాం, అది రాకుండా మొదలు పెడితే బాగుంటుంది.
అవునండి, అవునండి,
నిజంగా మన ఆరోగ్యం బాగుంటే లైఫ్ అంతా బాగుంటుంది.
అంతే కదండి.
మీరు చెప్పినట్టు ఒక యాక్టర్ కానీ ఏదో ఎనీ వర్క్ ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటేనే చేయగలం, ఆరోగ్యం లేకపోతే ఏం చేయలేం.
అవును అవును. లక్ష్యం సాధించాలి అంటే దేహం ప్రధానం, ఇది మరవకూడదు. మనసు ప్రధానం. ఈ రెండింటిని నెగ్లెక్ట్ చేసి అన్నిట్లో మైండ్ పెడతారు. అందుకని కొంతకాలమే సక్సెస్, కొంతకాలం మళ్ళీ ఇబ్బందులు అనేవి ఎదురవుతాయి.
అవును.
అందుకని జీవించినంతకాలం అటు సక్సెస్ వైపు వెళ్ళాలన్నా, సుఖశాంతులతో బ్రతకాలన్నా శరీరానికి మనసుకి ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే మాత్రం జీవితంలో కొంతే సాధిస్తారు, అన్నీ సాధించలేరు, అన్నీ పొందలేరు, కొన్నే పొందుతారంట నేను.
నేనేం చేస్తానంటే నాకు ఫాస్టింగ్ ఉంటాను చాలా వరకు. సోమవారం శివుడు, శనివారం వెంకటేశ్వర స్వామి ఇట్లా అనుకుని ఫాస్టింగ్ ఉండడం, గురువారం ఉండడం ఇలా జరుగుతుంటుంది.
అవునండి
ఈవినింగ్ తింటాను. నాకేంటంటే పొద్దుటంతా తినకపోయినా పర్వాలేదండి, నైట్ తినే అలవాటు ఉంది. పొద్దుటంతా ఏమి తినకుండా పనిలో ఉండి నాకు గుర్తు కూడా ఉండదు. ఒక్కోసారి తినాలి, ఇక్కడ ఆగి తినేసి వెళ్దాం.
అవునండి అవును. దానికి రీజన్ ఏంటో చెప్పమంటారా? పగలంతా ఎందుకు ఆకలేదు? అసలు హార్మోన్స్ డే టైం యాక్టివ్గా ఉంటాయి ఆకలికి సంబంధమని.
అవునండి.
కానీ అందరూ పనిలో పడిపోతారు. పనిలో మనసు ఉన్నప్పుడు మనకి హంగర్ సెంటర్స్ అంత యాక్టివ్గా ఉండలేవు, హార్మోన్స్ కూడా ప్రొడ్యూస్ కావు ధ్యాస లేకపోతే.
ఓకే.
సాయంకాలం అయ్యేసరికి, నైట్ అయ్యేసరికి ఎందుకు వస్తుందంటే అన్ని పనులు అయిపోతాయి, మనసుకి ఏది లేక ప్రొద్దున్న నుంచి మిస్ అయిన దాని మీద ఇంక రెట్టింపు వెళ్తుంది.
ఓకే.
అందుకని ఆరోగ్యానికి మంచిది పొట్ట మార్చండి అంటే జనాలు ఎవరు వినరు. భగవంతుడి కోసం పొట్ట మాడిస్తే నీకు పుణ్యం వస్తుంది అంటే ఆటోమేటిక్ కంట్రోలింగ్ పవర్ వస్తుంది, ఇండైరెక్ట్గా ఆరోగ్యం మనకు వచ్చేస్తుంది.
అవును, అంతే. నేను అంతేనండి.
అందుకని దానికోసం పెట్టారు.
ఒక దేవుడికి పలానా గుడికి వెళ్ళాలనుకుంటాను, ఆ వెళ్ళేదాకా తినకూడదు అనుకుంటా.
అవునండి,
అది సంవత్సరం అవ్వచ్చు, 2 సంవత్సరాలు అవ్వచ్చు.
అవును అవును, అంతేనా.
రీసెంట్గా నాకు అరుణాచలం వెళ్ళేదాకా తినకూడదు అనుకున్నాను. 1 year 3 months అంత 15 months నేను తినలేదు రైస్.
అబ్బా
ఆ టిఫిన్లు తింటూ అవి తింటూ ఏదో ఒకటి ఫిల్ చేసేవాడిని అంతే, అవకాశాన్ని బట్టి.
అంతే. నేను కూడా అంటాను, ఒక 1 year అన్నం తిన్నాను మొక్కోండి అని చెప్తాను. అప్పుడు ఏంటంటే వెయిట్ తగ్గిపోతారు, బొజ్జు తగ్గిపోతుంది, షుగర్ తగ్గుతుంది. ఇట్లా కంట్రోల్ చేసుకోవటం అనేది చాలా ఈజీ అనమాట.
అవునండి.
సో ఆహారం విషయానికి వస్తే మన కార్యక్రమంలో ఆల్మోస్ట్ రికరింగ్ థీమ్, అంటే ప్రతిసారి ఆర్ ప్రతి ఎపిసోడ్లో చెప్పే విషయం ఏంటి అని అంటే జీవించడం కోసం తినాలి, తినడం కోసం జీవించకూడదు అని చెప్పి.
ఓకే.
మీరు పర్సనల్గా ఏది నమ్ముతారు?
ఎంత కావాలో అంత తినాలి, ఎంత అవసరం అంత తినాలి. అంతకంటే ఎక్కువ తింటే తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ ఉంటాయి. బట్ నేను తినేదంటే ప్రాపర్గా తింటా, నెయ్యి వేసుకుని చక్కగా తింటాను, రోజు జీడిపప్పు తింటాను, కానీ ఎంత కావాలో అంతే తింటాను.
ఓకే. అయితే డాక్టర్ గారు, ఇప్పుడు ఎంత కావాలి అన్న విషయం మనకి ఎలా తెలుస్తుంది? ఎలా పసిగట్టాలి మనకి సరిపోయిందా లేదా అన్నది? కొంతమంది పొట్ట నిండిందా,
తెలుస్తుందండి, సరిపోయిందని తెలుస్తుంది, కానీ మనకి నోటి యావ ఉంటుంది,
కంట్రోలింగ్ పవర్ ఉండాలి.
ఉండాలి. అది ఆ యావ ఉంటుంది. కొంచెం ఇంకో ముద్ద తిన్నప్పుడు మీరు ముద్దపప్పు ఆవకాయ వెళ్ళారనుకోండి, 100% ఎంత పెద్దోడికైనా దాన్ని చూస్తే టెంప్ట్ అయ్యి 2 ముద్దలు ఎక్కువ వెళ్తాయి.
ఇంకొంచెం తిందాం.
అవునండి, అవునండి.
దాన్ని ఆపేయగలిగితే హ్యాపీగా ఉంటుంది, నా ఉద్దేశం.
ఓకే.
అంటే డాక్టర్ గారి చూస్తాను కాబట్టి చెప్పినప్పుడు ఒకసారి తినేటప్పుడు అనిపిస్తూ ఉంటుంది, వేసుకున్నప్పుడు ఇలా చెప్పారు కదా, మన ఏజ్ ఏంటి, మనం చేసే పని ఏంటి అని. అది గుర్తొస్తే చాలమ్మా, మనం చేసే పని మనకు గుర్తొస్తే మనకు కంట్రోల్ వస్తుంది అని నేను అనుకుంటున్నాను.
<laughs>
మరి డాక్టర్ గారు చెప్పాలి దాని గురించి.
ఇప్పుడు మీలాగా అన్నిటినీ తినాలి, బాగా మంచి ఫుడ్స్ తినాలి, టేస్టీ ఫుడ్స్ తినాలి, ఎంజాయ్ చేయాలి, నేను వేటిని తగ్గించను అనేవారు ఎక్కువ మంది ఉంటారు. కానీ కొద్దిమందే అన్ని రకాలని కాస్త కంట్రోల్గా లిమిటెడ్గా తింటారండి.
అవునండి,
వాళ్ళకి ఇంకా బాడీ డ్యామేజ్ అవ్వటం కానీ, నటనలో ఉన్న వాళ్ళు కూడా అట్లా ఫెయిల్ అయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు కదండి.
అవును. నేనేం చేస్తానంటే, నేను కొంచెం ఫిట్ ఉండడానికి ఫోన్ వచ్చిందనుకోండి, నేను కూర్చుని మాట్లాడను, వాకింగ్లోనే ఉంటుందండి నా ఫోన్ అంతా. అంటే అప్పుడు కూడా ఎందుకు క్యాలరీస్ బర్న్ చేస్తూనే ఉంటాను, అదొక చిన్న అలవాటు నాకు.
అవును, అలా మంచిదండి అది.
ఓకే.
కూర్చున్నారనుకోండి ఒక 100-110 క్యాలరీలు ఖర్చు అవుతాయండి సుమారుగా.
కూర్చునే ఉంటాను.
అదే అట్లా తిరుగుతున్నారనుకోండి 180-200 వరకు ఖర్చు అవుతాయి అన్నమాట సుమారుగా. కాలక్షేపం కోసం తిరుగుతున్నారు కాబట్టి దానికి కూడా 180 నుంచి 200 మీ వెయిట్ ఖర్చు అవుతాయి
అవును
అయితే డాక్టర్ గారు, మరి ఇందాక మనం మాట్లాడుకుంటున్నాము ఎక్కడ ఆపాలి అన్నది విషయం పైన అందరికీ అవగాహన ఉండాలి,
అమ్మా.
అవును.
అవును,
మనకి ఎంత వరకు కరెక్ట్, ఎంత ఆహారం తీసుకుంటున్నాం అన్నది. ఇప్పుడు బాడీ ఏమన్నా సిగ్నల్స్ ఇస్తే డాక్టర్ గారు?
సిగ్నల్స్ ఇస్తుంది కానమ్మా, ఆ సిగ్నల్స్ని కూడా పట్టించుకోకుండా
మనం అవుట్ ఆఫ్ రీచ్ వెళ్ళిపోతాం అంటారు
వెళ్ళిపోతూ
వెళ్ళిపోతాం.
సిగ్నల్కి.
ఉంటామండి.
ఆ కంట్రోలింగ్ పవర్ రావటానికి ఒక రీజన్ ఉందమ్మా. ఒక 21 రోజులో లేకపోతే ఒక మండలం అనో అలా ఒక హ్యాబిట్ లాగా ఫాలో అయిన వాళ్ళకి ఆ పవర్ వచ్చేస్తుంది.
అవును.
అంటే ఏదైనా అంతే, ప్రోగ్రామింగ్ సెట్ అవ్వాలి.
అదే
21 రోజులకి కొద్ది ప్రోగ్రామింగ్ సెట్ అవుతుంది ఇక్కడ. మళ్ళీ అదే నువ్వు చాలు, ఎందుకంటే ఎక్కువ తినొద్దు, మళ్ళీ తర్వాత ఇంకేవి తినాలి కదా, ఇప్పుడు ఎక్కువగా తింటే మళ్ళీ అక్కడ తినలేవు అని ఆటోమేటిక్గా డైరెక్షన్ ఇచ్చేస్తుంది.
అవును.
దాన్ని దృష్టిలో పెట్టుకునే మన ఋషులు మన సంస్కృతిలో కార్తీక మాసం నెల రోజులు ఏకభుక్తం చేయమన్నారు.
అవును.
మీకు అది మంచిది. సంవత్సరానికి ఒక్కసారి ఇక్కడి నుంచి కార్తీక మాసం ఏకభుక్తం చేయాలనుకోండి, ఉదయం నుంచి మధ్యాహ్నం 3:30 4 దాకా నీళ్ల మీద ఉండండి. 4-5 గట్టిగా భోజనం చేయండి.
ఓకే.
మీరు అన్నం కానీ మీరు ఏం తినాలనుకుంటే అన్నీ తినేసేయండి.
ఓకే.
మళ్ళీ 24 అవర్స్ దాకా ఇక తినరు, కేవలం నీళ్లు తాగుతుంటారు. ఏకాదశికి ఉపవాసం, ద్వాదశికి ఒంటిపొద్దు. అంటే ఇట్లానే ఫిక్స్ చేయకపోతే మనకు మంచి అలవాట్లు రావు.
రావు.
ఆరోగ్యానికి మంచిదంటే జనాలు ఎవరు వినరండి.
వినరండి. అవును.
ట్రెడిషన్లో పెట్టేస్తే అది చిన్నప్పటి నుంచి చూస్తాం కాబట్టి పేరెంట్స్ చూసి పిల్లలు వాళ్ళకి నేర్పిస్తారు కాబట్టి అది హ్యాబిట్లా అయిపోవాలి. ప్రోగ్రామింగ్ ఇక్కడ సెట్ అయిపోవాలి. వీళ్ళ పెద్దయినా వాళ్ళ పిల్లలకి అది అందించాలి అంటే అట్లా పెట్టాలి. అది ఇండియాలో ఉన్న మన ఋషి సంస్కృతి యొక్క గొప్పతనం. ప్రపంచ దేశాల్లో ఏ కంట్రీకి ఇట్లాంటి సంస్కృతి ట్రెడిషన్ లేదండి.
లేదండి. అవునండి.
డాక్టర్ గారు ప్రతిరోజు ఎపిసోడ్లో చెప్తూ ఉంటారు, ఆడవాళ్ళు ఇంట్లో ఆరోగ్యకరమైన ఆహారం చేస్తే ఇంటిల్లిపాది తినాలి అని చెప్పేసి. మరి మీరిద్దరూ ఆన్ స్క్రీన్ అలాగే off screen most loved couple అందరికీ కూడా, ప్రేక్షకులందరికీ.
Thank you.
మరి చూసే ప్రేక్షకులందరికీ ఒక హెల్దీ అండ్ హ్యాపీ మ్యారేజ్కి ఏమేమి ముఖ్యమైన అంశాలు ఉంటాయి?
మీ ఇద్దరం ఎప్పుడు ఒకే మాట మీద ఉంటామండి. అంటే తను ఫాస్టింగ్ చేస్తున్నా అంటే నేను కూడా ఫాస్టింగ్ వచ్చేస్తాను, తను నాన్ వెజ్ మానేసిందని నేను మానేస్తాను. ఎందుకంటే ఇద్దరు అలా అనుకుని చేస్తాం కాబట్టి ఇప్పటికీ ఇంకా అలాగే ఉన్నామండి.
అవును.
మీరు నమ్ముతారో నమ్మరో, ఇద్దరమే కలిసి సినిమాకి వెళ్ళి ఇద్దరమే కలిసి వెళ్తాం, బయటికి వెళ్ళాలని ఇద్దరం కలిసి వెళ్తాం. మాకు ఎక్కువ ఎంటర్టైన్మెంటు, బయట ఫ్రెండ్స్ కూడా తక్కువ. మాకున్న ఏకైక ఎంటర్టైన్మెంట్ షాపింగ్.
ఓకే,
ఆవిడ చీరలు, ఆవిడ నగలు కొనడానికో లేకపోతే ఏదో ఒకటి షాపింగ్లో ఉంటాం, అదే మాకు ఎంటర్టైన్మెంట్.
దానికి కూడా కలిసే వెళ్తారు.
కలిసి వెళ్తాం.
చాలా మంది అసలు ఆడవాళ్ళ షాపింగ్కి మగాళ్ళు రారు, అమ్మో నీ షాపింగ్ అని దండం పెడతారు ఉంటారు.
ఏం కావాలన్నా తను నాకు కావాల్సింది తను సెలెక్ట్ చేస్తే, తనకు కావాల్సింది నేనే. మాకు ఎందుకంటే ఎక్కువ బయట ఫ్రెండ్స్ తిరగడాలు అంతా ఉండవు. ఫుడ్ క్వాలిటీ ఫుడ్డే ఎక్కువ తినం, ఎంత అవసరం అంత తింటాం.
అవును,
మన ఆరోగ్యం బాగుంటేనే, మనం తినే ఫుడ్ కానీ అన్ని చక్కగా ఉంటేనే ఇది హెల్త్ బాగుంటుంది, మెంటల్ హెల్త్ బాగుంటుంది.
అందుకని మనకి పెద్దలు జైసాన్ వైసా మన్ అని సామెత పెట్టారు. ఎలాంటి తిండో అలాంటి మనసు. గుణాలు మూడు రకాలుగా ఉన్నప్పటికీ సాత్విక, రాజసిక, తామసిక గుణాలు. ఎవరినైనా నీకు ఏ గుణం కావాలి అని అడిగితే నాకు సాత్వికం కావాలి అని అందరూ అంటారు. కానీ 99% సాత్విక ఆహారం తింటలేదంట నేను. అందుకని మేం చెప్పేది ప్యూర్ సాత్విక ఆహారం. అందుకని కోపావేశాలు, ఇరిటేషన్స్ కానీ స్ట్రెస్, యాంగ్జైటీ లెవెల్స్ ఎంత తగ్గుతాయో హ్యాపీ హార్మోన్స్ బాగా ప్రొడ్యూస్ అవుతాయి, స్ట్రెస్ హార్మోన్స్ బాగా తగ్గిపోతాయి ఇందులో. అందుకని మానసిక ప్రశాంతత కూడా ఫుడ్ చాలా ముఖ్యమనేది ఏనాటి నుంచో మన ఋషులు అనుభవించి చెప్పిన మాట అండి.
అవునండి.
ఫుడ్ మార్చేసరికి హార్మోన్స్ కూడా ప్రేగుల్లో బ్యాక్టీరియాలు మంచి ప్రొడ్యూస్ చేస్తున్నాయి. ప్రేగుల నుంచే హ్యాపీ హార్మోన్స్ తయారవుతున్నాయి అనేది ఎక్కువ ఈ మధ్య తెలిసిందండి. 8-10 ఏళ్ళ నుంచే ఇది, అంతకుముందు లేదు ఇది. నువ్వేం తింటే ఏమవుతుంది, మంచి ఫుడ్ తిన్నా చెడ్డ ఫుడ్ తిన్నా బాడీకి సంబంధం తప్ప దానికి మనసుకు సంబంధం లేదు, నీకు ఇష్టమైంది ఎంజాయ్ చేయను అనేవారండి.
అవునండి.
అది కాదనేది ఇప్పుడు తెలిసిపోయింది.
అయితే Jackie గారు, ఏమైనా డౌట్స్ ఉన్నాయా మీకు కానీ మీ కుటుంబానికి సంబంధించిన లైఫ్ స్టైల్కి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే డాక్టర్ గారిని అడగచ్చు.
నెయ్యి ఎక్కువ వాడుతున్నాను మంచిదేనా? నెయ్యి వాడచ్చా? అంటే ఏది ఎక్కువ వాడకూడదు.
అవును,
అది నేను నూనె అవాయిడ్ చేసి నెయ్యి వాడడం బెటరా?
నూనెలో కొలెస్ట్రాల్ ఉండదు, నేతిలో డైరెక్ట్గా కొలెస్ట్రాలే ఉంటుంది.
ఓకే.
అంటే 100 గ్రాములు నెయ్యి తీసుకుంటే 300 మిల్లీగ్రాముల కొలెస్ట్రాల్ వరకు ఉంటుందండి.
ఓకే.
అసలు నూనెలో ఉండదు. కానీ అలా అని నూనె తింటే అసలు రాదు అనుకోవద్దు. నూనె మరిగేసరికి అందులో ఉన్న కొవ్వులన్నీ కూడా మంచి కొవ్వులల్లా చెడ్డ కొవ్వులుగా మారిపోతాయి ఆ 250 డిగ్రీలు వేడికి గురేసరికి.
ఓకే.
కానీ ఇందులో కొలెస్ట్రాల్ మరిగిన నూనెలో లేదు, కానీ మనం తిన్న తర్వాత ఇట్లాంటి చెడ్డ కొవ్వులు లివర్కి వెళ్ళాక లివర్ కొలెస్ట్రాల్ తయారు చేసే మెకానిజం కలిగి ఉంటుంది బాడీకి కావాల్సిందని. చెడ్డ కొవ్వులు అందేసరికి చెడ్డ కొలెస్ట్రాల్ని లివర్ తయారు చేయడానికి మరిగిన నూనె కారణం.
ఓకే.
ఓకే.
పండగ, పెళ్ళి, శుభకార్యానికి ఎప్పుడైనా ఎంజాయ్ చేయాలి, కొత్త ఆవకాయ పప్పు అనుకున్నప్పుడు ఎంజాయ్ అప్పుడు వేసుకోండి. రెగ్యులర్గా వేసుకోవటం కొంచెం మానినప్పుడు మాత్రం కంట్రోల్ ఉంటే నష్టం ఎక్కువ రాకుండా ఉంటుందండి.
మీరు ఆవకాయ అన్నారు కాబట్టి ఆవకాయలో మన నూనె మరగబెట్టం కాబట్టి కొలెస్ట్రాల్ ఉంటుంది అయితే అది ఓకే, చెడు కాదండి, కాదు
అది మంచిది, అది మంచిది. ఆవకాయల నూనె వల్ల చెడు కాదు అసలు, కారం వల్ల చెడు కాదు, ఆవపిండి చెడు కాదు, కేవలం చెడు అంతా ఒక ఉప్పే.
ఉప్పే.
కేజీ ఆవకాయ ముక్కలకి పావు కేజీ ఉప్పు మరీ కొలిసిపోస్తారు.
అవునండి,
అందుకని ఆ ఉప్పు వల్ల నిలవ ఉంటాయి, ఉప్పు వల్ల నిలవ పచ్చళ్ళు అని పేరు కూడా వచ్చింది.
అందుకనే వచ్చింది.
మీరు నెయ్యి వాడటం బదులు వెన్నపూస వాడండి, దానివల్ల నష్టం తగ్గుతుంది.
ఓకే.
వెన్నపూస డైల్యూటెడ్ ఫామ్, నెయ్యి కాన్సన్ట్రేటెడ్ ఫామ్.
ఓకే,
పైగా అక్కడ మరిగింది, ఇది మరగల కాబట్టి డ్యామేజ్ ఎక్కువ ఉండదు. వెన్నపూస వేసుకుంటే కూడా బాగుంటుంది వంట టేస్ట్గా. ఇక్కడి నుంచి వెళ్ళాక ఆ మార్పు చిన్నది చేసుకోండి.
తప్పకుండా అని చెప్పారు కదా, చేయాలి.
పండగ పెళ్ళిళ్ళకి మాత్రం నెయ్యి వేసుకోండి, ఎంజాయ్ చేయాలని ఇప్పుడు వేసుకోండి. రెగ్యులర్గా అది మానేయటం మంచిదన్నమాట.
ఓకే. ఓకే.
మీ హెల్దీ గో టు మీల్ ఏంటి?
నేనంటే ముద్దపప్పు అనేది ఎప్పుడు పెట్టినా తింటా, అంతే అంతే.
ఓకే, ముద్దపప్పు ఆవకాయ అన్నం విత్ లాట్స్ ఆఫ్ నెయ్యి.
ముద్దపప్పు ఓకే అని ఒక ఆమ్లెట్ అండి.
ఓకే. సో అలా ఇప్పుడు గో టు మీల్ అయిపోయింది. ఇప్పుడు go to drink,
నేను కూల్ డ్రింక్స్ బాగా తాగుతాను, చల్లగా ఇష్టం నాకు.
cool drinks.
వాటర్ అయినా సరే ఎంత మీరు చలికాలమైనా నేను చల్లగానే తాగుతాను. తాగకూడదని తెలుసు కానీ తాగుతాను.
కానీ అలవాటే కదా.
అది అలవాటు అయిపోయిందండి
అవును.
అవునండి, అవును.
చిన్నప్పటి నుంచి. కొంచెం మరీ కాదు, ఒకలాంటి చల్లదనం ఉంటే నీళ్ళు ఎక్కువ తాగుతాను.
సో ఇప్పుడు గో టు డ్రింక్ లాగా go to fruit.
Fruit juices తాగుతాను కానీ ఫ్రూట్స్ అంటే చీకు ఇలాంటి షుగర్ కంటెంట్ ఎక్కువ ఉండే చీకులో ఉంటుంది, ఎక్కువే ఉంటుంది.
అవును, సపోటా.
సపోర్ట్ అవుతుంది. కస్టర్డ్ యాపిల్ రెండు.
ఓకే. సో ఇప్పుడు దాకా మన ప్రేక్షకులందరూ చూసేవాళ్ళు సార్ ఏమి పెద్దగా హెల్దీ హ్యాబిట్స్ ఏం ఫాలో అవ్వట్లేదు, కానీ నచ్చిన ఆహారం కూడా బాగా తింటానని చెప్తున్నారు, అయినా కూడా ఎన్ని సంవత్సరాల నుంచి ఇంత ఫిట్గా ఎలా ఉన్నారు అని డౌట్ ఆల్రెడీ వాళ్ళకి వచ్చేసి ఉంటుంది.
ఓకే.
సో మీ ప్రకారం మీ ఆరోగ్యాన్ని, ఫిజికల్ ఫీచర్స్ని, అలాగే మీ మెంటల్ హెల్త్ని ప్రతిదీ కూడా కాపాడింది అని అనుకునే ఒక్క హ్యాబిట్?
నాకు ఇంట్లో మ్యాక్సిమం నడుస్తూనే ఉంటాను. పై ఫ్లోర్ నుండి కింద ఫ్లోర్, కింద ఫ్లోర్ నుండి ఆ లిఫ్ట్లో ఎక్కి వెళ్ళడం కానీ కాకుండా ఎక్కువ నడుస్తూ ఉంటాను.
ఓకే.
వాకింగ్ కానీ ఏదో ఒకటి కొంచెం చేస్తూ ఉంటే ఆ క్యాలరీస్ బర్న్ చేసేస్తూ ఉంటే సరిపోతుంది అని నా ఉద్దేశం. నాకు తెలిసిన ఇదిలో నేను చేసుకుంటూ వెళ్తాను.
అవునండి.
డాక్టర్ గారు చెప్పాలి దానికి.
అవును.
ఇప్పుడు అది కూడా చేయని వాళ్ళు ఎన్ని కోట్ల మంది.
అదే మన ఇంట్లో పని మనం చేసుకోగలిగితే దానికి మించిన ఎక్సర్సైజ్ లేదనుకుంటాను.
దానివల్ల అసలు నొప్పులు రావండి.
రావండి.
నడక వల్ల కీళ్ళ మధ్యలో జిగురు త్వరగా తగ్గదు, అరిగిపోవటం ఉండదు, కాళ్ళు పిక్కలు పాదాలు నొప్పులు ఉండవండి. ఇట్లాంటి పనుల వల్ల మానసికంగా స్ట్రెస్ ఉండదు. ఖాళీగా కూర్చుంటే లేనిపోని ఇబ్బందులు వస్తుంటాయి. ఇట్లా యాక్టివిటీలు ఇన్వాల్వ్ అవటం వల్ల స్ట్రెస్ ఉండదండి. ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటే ఒత్తిడి ఉండదు.
సో Jackie గారు, ఈరోజు మా కార్యక్రమానికి మీరు విచ్చేసి చాలా విలువైన విశేషాలు పంచుకున్నారు. సాధారణంగా చాలామంది నేను అలా ఆ డైట్ ఫాలో అవుతానండి, కీటో ఫాలో అవుతాను, ఎక్సర్సైజెస్ చేస్తాను అనుకునే వాళ్ళు ఎప్పుడైనా కార్యక్రమానికి వచ్చి విశేషాలు చెప్పారనుకోండి, వీళ్ళకేంటి ఇండస్ట్రీలో ఉంటారు కాబట్టి ఎన్నైనా చేస్తారని అంటుంటారు. మీరు అలా కాకుండా చక్కగా పుష్టిగా తింటాను, దానికి తగ్గట్టు ఏం చేస్తాను అని చక్కగా రిలేటబుల్గా చెప్పారు.
ఒక ఇంటర్వ్యూ అంటే అమ్మా, ఒక ఇంటర్వ్యూ అంటే వాస్తవాలు మాట్లాడాలి.
అవును.
ఎందుకంటే ఇది పబ్లిక్కి వెళ్తుంది.
అంతే కదా.
మనం దాన్ని కంప్రెస్ చేసి నేను చేస్తాను అవన్నీ ఉందో నా ఉద్దేశం అది.
అవును.
నేను అలాగే చెప్తాను.
సో అది మీకు సెట్ అయింది. డాక్టర్గా చెప్పే విధానాలు కొంతమంది దీర్ఘకాలిక సమస్యలతో బాధపడే వాళ్ళకి, పెద్ద పెద్ద ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్తో బాధపడే వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన డైట్స్ అని డాక్టర్గా చెప్తూ ఉంటారు. ఎలాంటి ఆహారం తీసుకుంటే నొప్పులు తగ్గించుకుని లేదంటే అవి రాకుండా నివారించే అవకాశం ఉంటుందో కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి మీకు ఏది సెట్ అవుతుందో ఆలోచించుకుని మన కార్యక్రమం ద్వారా వచ్చే అవగాహన అంతటినీ కూడా మీ ఆరోగ్యానికి మీరందరూ ఉపయోగించుకోండి. Jackie గారు, మా zee telugu ఆహ్వానాన్ని మన్నించి మా కార్యక్రమానికి విచ్చేసినందుకు జీ వారి తరపు నుంచి ఒక చిన్న చిరుకానుక.
Thank you,
Thank you so much అండి.
thank you అమ్మా, thank you.
Thank you doctor గారు.
మంచిదమ్మా,
మరిన్ని విశేషాలతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
నమస్కారం.
నమస్కారం.
నమస్కారం.